Hi friends,
hi friends, మనమైతే ఐలాండ్కి వచ్చామండి. భావన ఐలాండ్కి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు ఎంట్రన్స్ లోన్కి వెళ్తున్నామండి.
తీ అలా తీసుకున్నాను.
తనకు ఫుల్ ఆఫ్, ఫుల్ తనకు ఫుల్ ఆఫ్ అండి.
ఓకే,
అక్కడ ఇలా దాక్కుంటామంటే అది గదికి వెళ్ళి దాక్కున్నా చూపించు. టికెటే తీసుకున్నామండి. ఇప్పుడు కాస్ట్ చూపిస్తారండి. ఐదు ఫుల్ ఒక హాఫ్. అది వన్ అవర్ సిక్స్ థౌసండ్. టికెట్ దగ్గరకు వచ్చి ఆయన అడిగితే హాఫ్ ఫుల్ అని చెప్తాడు. ఆయన చెప్తాడు ఏమన్నారు మీరు ఎవరు అంత లేదు దీనికి హాఫ్.
ఏమన్నాడు? అది దీని పొద్దున్నాడు మరి దాని ఆపలేదు. పన్నెండు అవుతుంది.
అది ఉండిద్దండి, రోలర్ కోస్టర్ ఉండిద్దండి.
ఇన్ని ఉన్నాయి కదా, ఒకటే ఉందని చెప్పు.
టైం పడుతుంది అది ఎంత ఉంటుంది.
ఏమో
పెద్ద ఇన్ని ఉన్నాయి కదా, ఒకటే ఉందని చెప్పు.
ఇంకా
అది బయలు రావాలి.
అది ఒకటేనా?
ఇప్పుడైతే లోన్కి ఎంట్రన్స్ అయ్యామండి. లోన్ పోతున్నాం, మన కోసం వెయిట్ చేస్తున్నాయి.
మనం కాదులే.
అది ఎక్కడ కదా మనమే
మా మనమే అది.
కావాల్సినది అదండి. ఇది కాదు, ఇప్పుడైతే ఎక్కేద్దాం. రెడీగానే ఉంది, మన కోసం వెయిట్ చేస్తుంది. వెళ్ళిపోదాం లోన్కి. అది వచ్చేసింది.
ఫోన్
మరి సెట్ కూడా
తీసుకుంటా లేదు కదా.
చూసారా ఫ్రెండ్స్, అసలు ఎంత కూల్గా ఉందో. ఎంత ఎండ కాదు, ఎంత ఎండలో కూడా ఎంత కూల్గా ఉందో చూడండి.
వాతావరణం అయితే చాలా బాగుంది.
మధ్యలో కిడ్స్ కూడా కిడ్సే.
ఖాళీ లేదా?
సారీ అమ్మ, ఇదే బట్టి చూసారా ఎంత కూల్గా ఉందో వాతావరణం, క్లైమేట్ అయితే. ఎంత ఎండలో కూడా మనకి అసలు ఎండ అనిపించలేదు, కూల్గానే ఉంది. ఇంకా లోన్కి వెళ్తే లోన్ ఇంకా కూల్గా ఉంటుంది. స్టార్ట్ అయిపోయింది, రండి ఎక్కేద్దాం.
ఖాళీ ఉంది
లేదా లేదండి, అందుకే
కాదా?
పాండి
అదే
అడ్జస్ట్ అయిపోదాం.
ఆడకట్టి ఇప్పుడు ఎక్కేద్దాం అండి, ఎక్కేద్దాం. ఫ్రెండ్ నిదానంగా అయితే ఎక్కేసాం మనం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే స్టార్ట్ అయిపోయిందండి. స్టార్ట్ అయిపోయాం మనం అయితే. వావ్, అసలు అంత కూల్గా ఉందో, ఇంత ఎండలో కూడా ఎంత కూల్గా ఉందో చూడండి. మనం ఇప్పుడే స్టార్ట్ అయ్యాం. వేరే అయితే ఎగ్ రైస్ దొరుకుతుందండి.
డాడీ వచ్చా?
ఇప్పుడు చూడ ఎన్ని వస్తున్నాయి, ఇప్పుడు వస్తున్నాయి, ఎన్ని వస్తున్నాయి చూడు, ఏంటి ఎన్ని వస్తున్నాయి ఒకేసారి. అయితే వచ్చేసామండి. ఇప్పుడు వెళ్ళిపోయేదాం, లోన్కి వెళ్ళిపోదాం.
నడవండి అమ్మా, నడవండి నడవండి, లోనకి నడవాలి. రండి అమ్మా రండి.
పక్క సైడ్గా పోతారండి, మనం చూస్తే పోతే కానీ పక్కనే ఎందుకు వస్తాయ్యా?
హరిత రెస్టారెంట్ అరిచేతి రిసెప్షన్. సింగిల్ ఒకటి మొత్తం ఒకటి కవర్ చేయి, తర్వాత సింగిల్ ఒకటి తీయ.
రెంట్ తీసుకోవాలి.
ఇప్పుడైతే సింహం బొమ్మ అండి, చూశారు కదా. ఇప్పుడే కారు నుంచి బయటకు వచ్చాం. ఇప్పుడైతే మనం వెళ్ళి ఆ ఉయ్యాలు ఊగేద్దాం.
ఇప్పుడైతే ఆ ఉయ్యాలోకలండి వెళ్ళి.
వెళ్తారా వాటర్ గేమ్స్ ఏమన్నా? స్పీడ్ బోట్ కానీ బంపర్ అలాంటివి ట్రై చేస్తారా?
వాటర్
చూడండి, ఐలాండ్ స్పెషల్ ఇవే వాటర్ గేమ్స్.
రా రా.
ఇలా వెళ్ళిపోండి బోటింగ్ ఇటే.
మా వరకు
ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, లేదంటే అలా ముందుకు వెళ్ళిపోతే
ఇటువైపే భయ్యా, ఇటువైపా?
ఇలా స్ట్రైట్గా రూమ్స్ పక్క నుండి దారి ఉండిద్ది అన్న, అలా వెళ్ళిపోతే మీకు బోటింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి.
ఓకే భయ్య, thank you.
ఏం చేసుకోవాలి
ఇప్పుడైతే ఉయ్యాలైతే మనం ఊగేద్దామండి.
అక్కడ ఖాళీగా ఉంది.
ఒకసారి ఇవ్వు.
దీంట్లో చూద్దాం ఏ బెస్ట్ చూసి దాంట్లోకి వెళ్దాం అమ్మా. హ్యాండ్ లేదమ్మా అది. నెక్స్ట్ అయితే వన్ అయిందండి. ఇప్పుడు ఇంకో ట్రై చేద్దాం. ఏం ట్రై చేద్దాం?
అరే ఖాళీ చేసిన అరే
ఒకటి అనేది కాదుగా, ఇది ఎందుకు వేస్ట్, ఇదైతే వేస్ట్. అదైతే అంత ఏం లేదండి. నెక్స్ట్ ట్రై చేయడం కూడా ఏం లేదు, పిల్లలు ఉన్నాయి. ఇది ట్రై చేద్దామన్నా ఎండలో ఉన్నాయండి, ఎండ ఉంది కదా, ఎండలో అది మనం అంత ధ్యానం చేయలేం. ఇంకైతే ఉయ్యాలు ఉంది కదా, ఉయ్యాలు ఊగుతున్నారు.
జాగ్రత్త పట్టుకో.
లొకేషన్ అయితే మాత్రం బ్యూటిఫుల్గా ఉందండి. లొకేషన్ అయితే లొకేషన్ చాలా చాలా బాగుంది. లొకేషన్ మాత్రం అది చూసారు అసలు
నా చిన్నప్పుడు ఎప్పుడో ఊగామండి ఉయ్యాల, మళ్ళీ ఇప్పుడు ఊగుతున్నాను.
లొకేషన్ అయితే చాలా బాగుందండి. చూశారు కదా, చిన్నప్పుడు ఏంటంటే సంక్రాంతి సంక్రాంతి పండుగలకు ఊగేవాళ్ళం అండి.
ఫోటో ఫోటో
మర్రి చెట్లు కట్టుకొని ఊగేవాళ్ళం సంక్రాంతి పండుగల్లో. మళ్ళీ ఇప్పుడు పాత రోజులు గుర్తు వస్తున్నాయి. అట్లానే ఈ ఉయ్యాలు చూడంగా నాకైతే అదే గుర్తొచ్చింది. ఉయ్యాలు చూడంగానే లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మనైతే ఇప్పుడు లోనికి పోదాం.
పడే
పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారండి. పిల్లలు
అనియా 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 ఊపు ఊపు
పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారండి.
స్పీడ్గా ఊపు, స్పీడ్గా స్పీడ్గా.
పిల్లలు అయితే మాత్రం చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
నేను ఓ పక్క ఓపమాకాలి, ఓ పక్క వెళ్ళిపోతారు. ఇంకా
ఏ పడిపోతావు.
కాలు పైకెత్తామాకండి.
మా చింతలు అయితే సింహం మీద కూర్చుందండి, సింహంలా కూర్చుందండి.
హాయ్ ఫ్రెండ్స్,
సింహానికి సింహంలా కూర్చుంది.
మొత్తం భలే ఉంది మొత్తం.
సూపర్ బ్యూటిఫుల్గా ఉందంటండి. ఓకే మా దా ఇంకా ముందుకెళ్తే ఏమన్నా చూద్దాం. ఇంకా చెట్టు కింద కూర్చున్నారండి పిల్లలందరూ అయితే చల్లని నీడలో చెట్టు కింద కూర్చున్నారు.
అంతే
ఏమా
పదండి, అటు వెళ్దాం, ఆడుకుందాం ఆడుకుందాం.
అటు ఆడుకునే ఉన్నాయి, పదండి. అయ్యో
వాటర్ ఫాల్స్ వస్తున్నాయండి. వాటర్ ఫాల్స్
అమ్మ వెళ్దాం, అటు వెళ్దాం. నేను అనుకోలేము.
వాటర్ ఫాల్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. వావ్, అదైతే మిర్రర్ మేస్కి వచ్చామండి. మిర్రర్ మేస్ పైకి ఇక్కడికి వస్తే కింద అయితే టికెట్ తీసుకొని రమ్మంటున్నారు. కిందకైతే వెళ్ళారు టికెట్ తీసాడు. అక్కడ ఇదిగోండి అద్దాల మహల్ మిర్రర్ మేజ్. లోనికి వెళ్ళి చూద్దామండి ఎలా ఉంటుంది ఏంటి అనేది. క్లాస్ అని చెప్పేసి అన్నారండి. మనం అయితే అమరావతి మేస్కి వచ్చామండి. ఇప్పుడైతే లోనికి వెళ్దాం. టేస్ట్ అయితే ఎట్లా ఉంది ఏంటి అనేది లోనికి వెళ్ళి చూద్దాం. వచ్చేసాను ఫ్రెండ్స్.
అని
కూర్చోండి పెద్ద.
ఉండదు కానీ కాంక్రీట్ ఇంకా బాగుంటుంది. చూసావా?
ఇంకా అదే ఇంకా ఇప్పుడు అమరావతి రెస్టారెంట్కి అయితే వచ్చామండి. ఆర్డర్ ఇద్దాం, ఏమొస్తాయి ఏంటో చూద్దాం. ఏమేమి ఉన్నాయో మెనూ చూడాలి.
మెనూ చూస్తే కానీ తెలియదండి ఇంకా ఐటమ్స్ ఇంకా ఏమున్నాయి ఏంటి అనేది. మెనూ చూసినాక చూద్దాం ఒకసారి. మెనూ చెప్తాను.
ఎండ మాత్రం మామూలుగా లేదు, అసలు బీభత్సంగా ఉంది ఎండ అయితే. చెమటలు చూసారా మొహాలు.
ఇప్పుడు లోనికి వచ్చాం కాబట్టి కొద్దిగా కూల్గా ఉందండి, ఏసీలో ఉంది కాబట్టి కొంచెం కూల్గా ఉంది. బయట అయితే బీభత్సం అసలు ఎండ అయితే అదిరిపోతుందండి. బోట్లో వచ్చినప్పుడు బాగుంది, మళ్ళీ కూల్గా ఉంది. చూసారు కదా అంత కూల్గా ఉంది బోట్లో వచ్చినప్పుడు మాత్రం చాలా చాలా బాగుంది.
ఇంకో వీటిని వెనకాల కూడా ఉందా?
మెనూ ఇచ్చారండి. మెనూ అయితే ఇది. కాస్ట్ ఎంత ఎంత ఉన్నాయో, ఏం వెరైటీస్ ఉన్నాయో, ఏం రేట్లు అయితే ఎంతెంత ఉన్నాయో వివరంగా నేను చెప్పే కన్నా మీకే పెట్టేస్తున్నాను.
ఇవన్నీ వెజ్.
క్లియర్గా క్లారిటీగా మీకు అర్థమవుతుందని చెప్పేసి. మెనూ అయితే ఇదండి. ఇదైతే వెజ్ అండి.
Chicken sixty five చేద్దామా?
Veg non veg
బిర్యానీ
అన్నా అన్నా బిర్యానీ తీసుకుంది.
చికెన్ బిర్యానీ.
ఎన్ని చెప్తున్నారు?
మనకి ఏం కావాలో ఫుల్ తీసుకుందాం ఒకటి.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఏం చెప్తాము ఒకసారి. ఇదైతే నాన్ వెజ్, అది వెజ్ చూశారు కదా. ఇదైతే నాన్ వెజ్, ఇది ఇదైతే వెజ్ చెప్పే కదా.
ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్ అయితే తక్కువ ఉండిద్ది.
దీంట్లో ఒకసారి డిస్కస్ చేసి ఏం చెప్దాం ఏంటి అనేది.
ఫ్రైడ్ రైస్ కూడా అంతే ఉందిరా.
చల్లగాల
ఏమో ఏం తీసుకుందాం?
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ అంటుందండి మా చింతలు అయితే. చికెన్ బిర్యానీ అంట,
చికెన్
చికెన్ సిక్స్టీ ఫైవ్ అండి మా పెద్దలకి.
ఏదైనా రెండు వందల యాభై మూడు వందలు మినిమం.
ఫ్రైడ్ రైస్ ఒకటి తీసుకోండి, బిర్యానీ ఒకటి తీసుకోండి. నువ్వు ఫ్రైడ్ రైస్ తింటావా బిర్యానీ తింటావా?
కాస్ట్ అయితే చూశారు కదా, కాస్ట్ బాగానే ఉందండి, గట్టిగానే ఉంది కాస్ట్ అయితే.
ఏదో ఒకటి తింటాను అప్పుడు వచ్చాక. ఏదో ఒకటి ఫ్రైడ్ రైస్ తింటాను.
మినిమం టూ థర్టీ నుంచి ఉంది కాస్ట్.
టూ హండ్రెడ్ అబవ్ ఉంది.
ఏం సరే టూ హండ్రెడ్ అబవ్ ఉందండి.
ప్రస్తుతానికి ఫ్రైడ్ రైస్ ఒకటి, బిర్యానీ ఒకటి తీసుకోండి.
ఎంత వస్తుంది అప్పుడు చెప్పెళ్ళి.
టూ హండ్రెడ్ ప్లస్ తప్పితే లోపు ఏం లేదు.
ఆగా
ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒకటి. ఏం ఇంకా ఏం చెప్దాం?
బిర్యానీ ఒకటి,
ఏది మేడం? చికెనేనా?
చికెన్
చికెన్ చికెన్ దమ్మా ఫ్రైయా?
Fry.
fry fry biryani
Chicken fry ఒకటి, వెజ్ వెజ్ ఫ్రైడ్ రైస్ ఒకటి ఇవ్వండి, అంతేనా?
వెజ్జా?
వెజ్
అంతే.
ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒకటి, ఫ్రై బిర్యానీ ఒకటి, వెజ్ ఫ్రైడ్ రైస్ ఒకటి, అంతేగా?
అంతే.
వచ్చేసిందండి మనకి మెనూ అయితే వచ్చేసింది. బిర్యానీ ఒకటి, ఎగ్ ఫ్రైడ్ రైస్ చెప్పాం కదా, చికెన్ దమ్ బిర్యానీ ఒకటి, ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒకటి.
ఓకే ఫ్రెండ్స్, తినటం అయితే అయిపోయింది. ఫ్రై ఒకటి, రెండు దమ్ బిర్యానీ చెప్పాము, ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒకటి చెప్పాము. ఇదిగోండి ఖాళీ అయితే అయిపోయినాయి ప్లేట్స్ అన్నీ.
ఒక ఎగ్ ఫ్రైడ్ రైస్, రెండు దమ్ బిర్యానీ, ఒక చికెన్ ఫ్రై చికెన్ బిర్యానీ ఒకటి అండి, ఫ్రై బిర్యానీ. నీట్గా నిదానం కంప్లీట్ చేసాం అందరం. పిల్లలు అయితే వాష్ బేసిన్కి వెళ్ళారండి, చేయి వాష్ చేసుకుంటూ వెళ్ళారు. వాళ్ళైతే బయటకు పోతున్నారు. మనదైతే కంప్లీట్ అయిపోయింది, చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇంకా బయటికి వెళ్దాం, ఇంకేమన్నా చూద్దాం ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, నిదానంగా ఎక్కడమ్మా, నిదానంగా.
ఇలా వెళ్ళిపోతున్నా నేను.
స్పైడర్ వెబ్ అండి. టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్ అంట. ఒక మనిషికి వచ్చి యాభై రూపాయలు తీసుకున్నారండి టికెట్. నలుగురు ఎక్కుతున్నారండి, నాలుగు టికెట్లు తీసుకున్నారు పిల్లలు. నలుగురు ఎక్కుతున్నారు, స్టార్ట్ అయ్యారు.
ఒరే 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 ఎలా అవుతుందిరా? పెట్టుకో నువ్వు కళ్ళజోడు.
ఏంటిది?
అబ్బాయి ఒకటే ఎంతసేపు తీకు.
నేను సైకిల్ మీద కాదేంటి?
ఆగు. ఆ మాత్రం ఎందుకు అది
ఏ
అయిపోయిందా?
ఎంత భయం వేసింది అక్కడి నుంచి.
ఎందుకు అయిపోయింది అప్పుడే?
మరి దూక దూకాలిగా.
ఒక్క రౌండ్కి ఇది నీళ్ళు
నువ్వు తాగు తాగు పట్టుకో.
పందిలాగా అయింది బయటకు తీసుకో.
సూపర్ అండి, అసలు మామూలుగా లేదు.
ఏంటో నేను ఐదారు రౌండ్లు వేస్తాను అనుకున్నా, ఒక రౌండ్గా దింపేశారు, వంద రూపాయలు తీసుకున్నారు.
మన మనకి ఏదైనా సరే ఎక్స్పీరియన్స్ అండి, మనకు తెలియదు. మనకు కూడా ఫస్ట్ టైం అసలు మనం అంటే ఇప్పుడే నాకు ఇదే స్టార్టింగ్, ఇప్పుడు ఎప్పుడు ఎక్కలేదండి. చాలా చాలా బాగుంది. ఎలా భయపడ్డా నేను అయితే, ఏం లేదండి.
మనమైతే అద్దాల మహల్ వచ్చాం కదండి. ఇప్పుడే టికెట్ తీసుకున్నాం. కింద టికెట్ తీసుకుని మనం లోనికి ఎంట్రన్స్ అవుతున్నాం.
వచ్చేసేయండి లోపలికి.
దా తల్లి. ఓకే ఫ్రెండ్స్, లోనికి అయితే ఎంట్రన్స్ అయ్యాం. అబ్బా ఎండలో వచ్చామండి, ఎండలో కూల్గా. వావ్, ఎవరు భయపడమాకండి, ఎవరు ఎవరు భయపడమాకండి, ఎవరు భయం ఎటు వెళ్ళారు కూడా అర్థం కావట్లేదు పిల్లలు. ఎటు ఎటు ఎటువైపు వెళ్ళారు కూడా. చూడండి అట్లా కనబడుతున్నాను, వెరైటీ కనిపిస్తున్నాను కదా, అదే మిర్రర్ మహా మహాత్యం. పిల్లలు ఏడికి వెళ్ళారమ్మా? వావ్,
ఇట్లా ఇట్లా ఇక్కడ ఇంకా బాగుంది, అక్కడ అసలు దారులు తెలియట్లా.
వాళ్ళు వెళ్ళిపోయారు పిన్ని ఎక్కడికో.
అదిగా
ఇది చూడండి ఎటువైపు వెళ్తున్నా మనకు అర్థం కావట్లే. ఎటువైపు ఎటువైపు ఎటు wow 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 what a wonder. చాలా చాలా బాగుందండి. Wow, what a wonder, super. ఎటు వెళ్ళిపోతున్నారు మీరమ్మా?
అస్సలు దారి తెలియట్లేదండి ఇక్కడ మాత్రం. చాలా అంటే చాలా బాగుంది.
What a wonder. Yeah
ఏమా ఉంది అసలు అద్దాల మేడ అంటే అద్దాల మేడలాగే ఉంది సేమ్.
దళ మేడలు సాంగ్స్ ఉన్నాయి కదండి. ఎటు వెళ్ళటానికి లేదు, ఎటు వెళ్తున్నాం కూడా తెలియట్లేదండి.
ఇక్కడ
ఎటువైపు ఉన్నారమ్మా పిల్లలు? పిల్లలు జల్లలు
చాలా అంటే చాలా
వీరైతే కొట్టుకుంటున్నారండి పిల్లలు అయితే, మామూలుగా కొట్టుకోవట్లా.
ఎటు వెళ్ళినా కూడా అద్దాలు వస్తున్నాయి.
సన్ను సన్న.
ఎటు వెళ్తున్నారో కూడా అర్థం కాదు.
ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయితే తిరిగేసాం మనం. ఇంకా ఇంకా మేము ఎటు వెళ్ళాలో కూడా అసలు అర్థం కావట్లేదు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు.
స్టార్ట్ చేయండి, బాగుంటుంది. షార్ట్ ఇక్కడ చేయండి.
మెత్తగా ఉందో లేదా?
ఆగు.
అట్లా తిరగకూడదు, అప్పుడే ఉండవు అట్లా. అది మా పాప చక్కగా ఆడుకుంటుందని చూశారు కదా, ఆ మొక్క పిల్ల ఆడుకుంటుంది. ఎందుకంటే ఎందుకన్నా వాళ్ళు పెద్దవాళ్ళకి ఎలా లేదంట, చిన్నపిల్లల వరకేనంట. కాసేపు అయితే ఇంక కూల్ అయిపోతుంది అండి వాతావరణం మొత్తం. ఇంకా కొంచెం కాసేపు అయితే సరిపోతుంది, కూల్ అయిపోతుంది. అటు అండి ఇవి అయితే ఇప్పుడు దాకా అన్నీ తిరిగి తిరిగి బాగా టైర్డ్ అయిపోయాం చాలా వరకు. చాలా వరకు ఇద్దరం ఉన్నాం, ఇద్దరం వెళ్ళిపోదాం అంటున్నారు. ఏమ్మా
ఈ కాయలు
ఐదుగుడు ఐదుగుడు
లొకేషన్ ప్రశాంతంగా ఉందండి ఇప్పుడు.
తిరిగిద్దా? భయం వేస్తుందా?
ఇరిగిపోయింది టక్ టక్ ఉండదు బాబాయ్, ఇరిగిపోద్ది బాబాయ్. అది కంఫామ్గా చెట్టు, ఆ చెట్టు కంఫామ్గా ఇరిగిపోద్ది. అది చూడు ఎలా ఊగుతుందో పైన. పిన్ని వాళ్ళ చెట్టు కూడా వస్తుంది. ఇంకా
పిల్లలైతే కలగంతలాట ఆడుతున్నారండి పిల్లలు.
మీ తాత గార్లు బూర్లు అన్ని
ఆగా కాదు, ఎక్కడ ఎక్కడ తిప్పేవాడు
గుద్దేసుకోండి దానికి.
దేనికి గుర్తిస్తున్నాడు కానీ మీ తా మీ తాత ఉండ్రాలు, పప్పులు, చెక్కలు, తొక్కలు, చెత్త అన్నీ తెచ్చాడు నీకోసం. వెళ్ళి తినేసిరా పో.
లేగు లేగు లే, అటే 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 వెళ్ళు, అటే వెళ్ళు. కొట్టకూడదు, కొట్టుకోకూడదు, ఆడుకోవాలి. అట్లా సైడ్కి వెళ్ళిపోయి అలా అలా వెళ్ళి నిదానంగా వెళ్ళిపోట్టు.
చెప్పేస్తాడు మా డాడీ.
నన్ను కొట్టాడు ఇప్పుడు దానికి వేసేస్తా.
ఇంకా ఉన్నాయి ఉయ్యాలో.
ఉయ్యాలు అంకులు అలాగే ఉంటావు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రిటర్న్ వెళ్ళిపోదామండి. అయిపోయింది కదా ఫుడ్ తింటాం అంతా అయిపోయిందండి. పిల్లలు కూడా వెళ్ళిపోదామండి, బాగా టైర్డ్ అయిపోయారు పిల్లలు కూడా, అందుకని చెప్పి వచ్చేసామండి. మనమైతే వెళ్ళిపోదాం. ఆల్రెడీ లోనికి వెళ్ళి కూర్చుని పోయారు కూడా పిల్లలు కూడా. స్టార్ట్ అయిపోతుందండి. ప్లేస్ ప్లేస్ ఉంచండి. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ అయిపోయిందండి ఆల్రెడీ.
బోట్ వెళ్తే నిల్చొనే ఉంటాం.
స్టార్ట్ అయిపోయింది కదా, చెప్పేసి వెళ్ళిపోతుందని చెప్పేసి వెళ్ళిపోతుందని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయిందండి, వెళ్ళిపోతున్నాం,
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రిటర్న్ అయితే అయిపోయాం. బోట్ అనేది ఎక్కేసాము, రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
రిటర్న్ వెళ్ళిపోతున్నామండి.
చూడండి చెమటలు గిమటలు అసలు అమ్మో,
పిల్లలు అయితే బాగా టైట్ అయిపోయారండి. పిల్లలు బాగా టైట్ అయిపోయారు, మామూలు టైట్ అయ్యాల, టైట్ టైట్ టైట్గా.
పిల్లలు అయితే అసలు బాగా టైట్ అయిపోయారు.
తేజు
వాళ్ళు చేపలు పట్టినట్టుంది.
మరి ఏంటి నీళ్ళు వెళ్తున్నాయి.
షేక్ అవుతుందండి ఇది బోట్స్, అందుకే అదురుతుంది. ఓకే ఫ్రెండ్, ఇప్పుడే స్టార్ట్ అయిపోయిందండి. మనమైతే స్టార్ట్ అయిపోయాం. అక్కడ చేపలు పడుతున్నారు చూశారు కదా. ఇప్పుడైతే దిగిపోయామండి. ఇంకా ఎందుకు బయటికి వెళ్ళిపోతున్నాం. జాయిగా బయటికి వెళ్ళి బండి ఎక్కేసి బండి వేసుకుని ఇంటికి వెళ్ళిపోతే సరిపోతుంది ఇక.
ఇలా బయటికి వెళ్ళిపోదామండి, ఇంకా అయిపోయింది.
ఇప్పుడైతే వచ్చేసామండి, చాలా టైం అయిపోయింది.
సో ఓకే ఫ్రెండ్స్, బండి పార్కింగ్ దగ్గరికి వచ్చామండి. బండిలో తీసేస్తున్నారు. పిల్లోడు అటు వెళ్ళాడు కదా జాన్సన్, మన బండి అయితే అక్కడ ఉంది.
చూసేదా ఫ్రెండ్స్, మేమైతే ఎంత ఎంజాయ్ చేసామో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.